Welcome to S M tomato. ముందుగా అందరికీ నమస్తే. ఈరోజు సోమవారం ఐదో తేదీ జనవరి రెండు వేల ఇరవై ఆరు సంవత్సరం. ఈ వీడియోలో vaddipalli chintamani లో టమాటా ధరలు ఎంతవరకు వేశారో చూద్దాం. ముందుగా vaddipalli టమాటా మార్కెట్లో పదహైదు కేజీల బాక్స్ ధరలు చూసుకుంటే మిక్సింగ్ కాయలు వంద రూపాయల నుంచి మొదలై రెండు వందలు, రెండు వందల యాభై రూపాయల వరకు మిక్సింగ్ కాయలు పలికాయి. సెకండ్ క్వాలిటీ కాయలు రెండు వందల యాభై నుంచి మొదలై మూడు వందలు, మూడు వందల యాభై, నాలుగు వందల రూపాయల వరకు సెకండ్ క్వాలిటీ కాయలు పలికాయి. క్లాస్ కాయలు నాలుగు వందల నుంచి మొదలై నాలుగు యాభై, ఐదు వందల రూపాయల వరకు క్లాస్ కాయలు పలికాయి. ఈరోజు vaddipalli మార్కెట్లో పదహైదు కేజీల బాక్స్ సూపర్ టాప్ చూసుకుంటే ఐదు వందల ఎనభై రూపాయలు ఒక లాటు, ఆరు వందల రూపాయలు ఒక లాటు, రెండు లాట్లు వేయడం జరిగింది. పూత రాలకుండా గ్రోత్కి, చిగురికి, పూతకి ఏ పంటకైనా తక్షణ నందక ఆర్డర్ కావాలంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి కాల్ చేయండి, ఆర్డర్ పెట్టుకోండి. ఇక chintamani మార్కెట్లో పద్నాలుగు కేజీల బాక్స్ ధరలు చూసుకుంటే మిక్సింగ్ కాయలు నూట యాభై రూపాయల నుంచి మొదలై రెండు వందలు, రెండు వందల యాభై, మూడు వందల రూపాయల వరకు మిక్సింగ్ కాయలు పలికాయి. సెకండ్ క్వాలిటీ కాయలు మూడు వందల నుంచి మొదలై మూడు యాభై, నాలుగు వందల రూపాయల వరకు సెకండ్ క్వాలిటీ కాయలు పలికాయి. క్లాస్ కాయలు నాలుగు వందల నుంచి మొదలై నాలుగు యాభై, ఐదు వందల రూపాయల వరకు క్లాస్ కాయలు పలికాయి. ఈరోజు chintamani మార్కెట్లో పద్నాలుగు కేజీల బాక్స్ సూపర్ టాప్ చూసుకుంటే ఐదు వందల ఇరవై రూపాయలు వేయడం జరిగింది, ఫైవ్ ట్వంటీ రూపీస్. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి.